హలో ఎవ్రీవన్, చింతకాయతో రోటి పచ్చడి చేయబోతున్నాను. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. రోటి పచ్చడి అంటే రోట్లో ఏం చేయట్లేదులేండి, అనుకూలంగా ఇప్పుడు ఎక్కడా ఉండట్లేదు కదా. చింతకాయలు శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఫస్ట్ బరగ్గా వేసుకోవాలి చింతకాయలు. తర్వాత ఆ పచ్చడికి తగ్గ, పులుపుకి తగ్గ, చింతకాయలకి తగ్గ పచ్చిమిరపకాయలు తీసుకొని వేసుకోవాలి. తొడియాలు తీసుకొని ఉప్పు, ఆ పచ్చడికి తగ్గ ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు వేసుకొని కొంచెం బరగ్గా అయినా వేసుకోవచ్చు, లేకపోతే పేస్ట్ లాగైనా వేసుకోవచ్చు. అలా వేసుకున్నాక సలసలా కాగినాక ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని అది కూడా అది కూడా అలా సిటసిట అన్నాక కొంచెం ఇంగువ, ఆ ఇంగువ కూడా గుమాయించినాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతకాయ పచ్చడి, చిటికెడు పసుపు వేసుకొని ఆ చింతకాయ పచ్చడి దాంట్లో వేసుకొని, ఇది పచ్చిది కాబట్టి కొంచెం సేపు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కొంచెం దాన్ని కలిపుతూ ఉండాలి దగ్గరుండి. నా వీడియోస్ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా దగ్గరగా అంత వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది చేసిన రోజు కంటే మరుసటి రోజు, ఆ తర్వాత రోజు చాలా బాగుంది. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.